సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ నెలాఖరున విజయ్ దేవరకొండ గారి కింగ్‌డమ్ సినిమా రాబోతుంది కదా! అయితే ఈ సినిమాకి సంబంధించి స్టోరీ ఒకటి కొద్దిగా లీక్ అయినట్టుగా తెలుస్తుంది. ఇది ఎల్టీటీ ఉద్యమం నేపథ్యంలో సాగే కథగా చెప్తున్నారు సార్. మరి ఏంటి ఎల్టీటీ ఉద్యమం అని చెప్పేసి ఆడియన్స్ చర్చించుకోవడం మొదలు పెట్టేశారు. మరి దీనికి సంబంధించి ఏ విధంగా చూపించబోతున్నారు దాన్ని ఈ సినిమాలో, మరి దానికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే ఎల్టీటీఈ ఉద్యమం కాదండి అది. యాక్చువల్గా తమిళ ఈలం. తమిళ ఈలం అంటే ప్రత్యేక తమిళ రాజ్యం కోరుకున్నారు ఆ రోజుల్లో.
ఓకే.
శ్రీలంకగా చెప్తున్నటువంటి కొలంబోలో సెటిల్ అయినటువంటి తమిళ ప్రజలు తమకి ప్రత్యేక రాజ్యం కావాలి జాఫ్నా అని అడిగారు. ఆ అడిగిన క్రమంలో అది కుదరదు అని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటించడంతో సాయుధ పోరాటానికి సిద్ధమయ్యారు వాళ్ళు. ఈ సాయుధ పోరాటానికి సిద్ధమైనటువంటి సమయంలో వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి తమిళనాడు పునాదులు ఉండటంతో ఇక్కడ మెడ్రాస్లో షెల్టర్లు తీసుకునేవాళ్ళు ఆ నాయకులు వచ్చి. మెడ్రాస్లో అంటే దానిలో 2-3 గ్రూప్స్ ఉండేవి. ఎల్టీటీఈ అనేది ఒక గ్రూపు, అది కాకుండా ఇంకో 2-3 గ్రూప్స్ ఉండేవి. ఒక ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీ ఏర్పడి దాని నుంచి సాయుధ రాజకీయాల్లోకి ఎంటర్ అయినప్పుడు అదే 2-3 గ్రూపులుగా చీలింది. టోటల్గా శ్రీలంకలో తమిళ ఈలం ఆందోళన ఎలా ప్రారంభమైంది, ఎలా నడిచింది, ఏ ఏ గ్రూపులు ఇన్వాల్వ్ అయ్యాయి, దానిలో ఎవరెవరు ఏ ఏ గ్రూపులకు నాయకత్వం వహించారు. అలాగే మెడ్రాస్లో కూడా చాలా సందర్భాల్లో అంటే ఇక్కడికి వచ్చి షెల్టర్లు తీసుకున్నటువంటి నాయకుల మీద కూడా దాడులు జరిగేవి. మెడ్రాస్లో షెల్టర్ తీసుకున్నటువంటి నాయకుడి మీద ఇంకొక గ్రూప్ వాళ్ళు ఇక్కడ దాడి చేసేవాళ్ళు. అలా మెడ్రాస్లో ఒక హోటల్లో ఉన్నట్టుండి ఫైరింగ్ జరిగింది. దాంతో ప్రపంచం అంతా ఒక్కసారి ఉలిక్కిపడింది, ఏం జరుగుతోంది ఇక్కడ అని. ఇలా తమిళనాడుతో లింకులు ఉండటం, ఇక్కడ అక్కడ కూడా ఈ సాయుధమైనటువంటి చర్యలు జరగటంతో ప్రభుత్వాలు అలర్ట్ అయిపోయి ఏం చెయ్యాలి అనేది ఒకటైతే, దీన్ని ఎలా వాడుకోవాలి అనేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఈ వాడుకోవాలి అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండేది. ఈ ప్రయత్నాల్లోనే ఆయన అంటే రాజీవ్ గాంధీ గారు తమిళ ప్రజలకి శత్రువుగా మారాడు. అలాగే శ్రీలంక ప్రజలకి పౌరులకి కూడా శత్రువుగా మారాడు. ఆయన మీద ఒక ఆర్మీ జవాన్ దాడి చేయటం మనకు తెలుసు. ఆయన శ్రీలంక పర్యటనకు వెళ్ళినప్పుడు పెరేడ్ చేస్తూ ఉండగా ఒక ఆర్మీ సోల్జర్ తుపాకీని వెనక్కి తిప్పి దాడి చేశాడు రాజీవ్ గాంధీ మీద.
అదే రాజీవ్ గాంధీని తమిళ ఈలం డిమాండ్తో ముందుకొచ్చినటువంటి ఎల్టీటీఈ ప్రభాకరన్కి చెందినటువంటి వింగ్ అది. వాళ్ళు ఆయన్ని చంపేయటం తెలుసు. దానికి సంబంధించినటువంటి ఒక వెబ్ సిరీస్ ఇప్పుడు నడుస్తోంది సోనీలో. ఇది కథ. అయితే ఈ తమిళ్ ఈలం అనేటువంటి కోరికతో అది ఒక జాతి పోరాటం. ఆ జాతి పోరాటం మిలిటెంట్గా జరిగినటువంటి జాతి పోరాటం, దాన్ని అంతే సాయుధంగా అణిచివేశారు. ఎల్టీటీఈ ప్రభాకరాన్ని చంపేసినటువంటి సందర్భం మనకు తెలుసు. ఆయన ఎలా దొరికాడు, ఆ రోజుల్లో అక్కడ తమిళ ప్రజల పరిస్థితులు ఏమిటి, ఎందుకు ఆ ఉద్యమం వచ్చింది, ఆ జాతి పోరాటం ఎందుకు జరిగింది, ఈ నేపథ్యంలో ఒక నవల వచ్చింది ఉదయం పేపర్లో. ఆ రోజుల్లో డైలీ సీరియల్స్ ఉండేవి. ఆ డైలీ సీరియల్స్లో ప్రారంభమైనటువంటి సీరియల్ మోడల్ అది సూర్యదేవర రామ్మోహన్ రావు రాశాడు. ఆ తర్వాత వచ్చినటువంటిది జీవి అమరేశ్వరరావు రాసినటువంటి నవల. అది ఎల్టీటీఈ నేపథ్యంలోనే రాశాడు ఆయన. ఎల్టీటీఈ నేపథ్యం కాదు, తమిళ ఈలం నేపథ్యంలో తుల్ఫ్ అనే పేరుతో అలా రకరకాల పేర్లతో రకరకాల గ్రూప్స్ ఉండేవి. ఆ గ్రూప్స్ అన్నిటి గురించి, వాటికి మెడ్రాస్తో ఉన్న లింక్స్ గురించి, మెడ్రాస్లో జరిగిన సాయుధ చర్యల గురించి సమగ్రమైనటువంటి సమాచారం అందులో ఉంటుంది. అంటే జర్నలిస్టిక్ దీంతో విపరీతంగా పరిశోధన జరిపి రాసినటువంటి నవల అది. ఇప్పుడు అన్అవైలబుల్. కాబట్టి ఈ సినిమా వెనకాల ఒకవేళ ఇది తమిళ ఈలం అప్పటి జాతి పోరాటాలు ఆ నేపథ్యాన్ని ఎంచుకుంటే, నిజానికి రాజమౌళి తీసినటువంటి సినిమా, ప్రభాస్తో చేసినటువంటి సినిమా ఉంది ఛత్రపతి. ఛత్రపతిలో కూడా వాళ్ళు అక్కడి నుంచి వచ్చేస్తారు వెనక్కి. ఆ వెనక్కి వచ్చిన తర్వాత వాళ్ళకి కన్యాకుమారిలోనూ అక్కడ ఆ సముద్రం నుంచి అలా వచ్చేసేవాళ్ళు. వచ్చిన వాళ్ళకి శరణార్థి శిబిరాలు ఏర్పాటు చేసేవారు, అక్కడ భోజనాలు పెట్టేవారు. అక్కడి నుంచి ఇక్కడ ఉన్నటువంటి క్రిమినల్ వరల్డ్ వాళ్ళు కూడా వాడుకునేవాళ్ళు, వాళ్ళని ఆయుధాలు తెచ్చి కూడా అమ్మేసేవాళ్ళు అక్కడ. ఇలా రకరకాల సందర్భాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ గ్రూపులు కూడా ఎల్టీటీఈ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయటం లాంటి కార్యకలాపాలు కూడా జరిగాయి అనేది పోలీసులు రికార్డుల ప్రకారం చెప్తూ ఉంటారు. అలాగే వీళ్ళు తర్ఫీదు పొందారు వాళ్ళ దగ్గర గెరిల్లా వార్ఫేర్లో అనేది కూడా ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. ముఖ్యంగా మందు పాత్రలు పెట్టడము ఇలాంటి వ్యవహారాల్లో వాళ్ళు తర్ఫీదు తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పీపుల్స్ వార్ పార్టీ, ఇతర ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ గ్రూప్స్ కూడా అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాయనేది ఒక ప్రచారం ఉంది. అందులో వాస్తవ అవాస్తవాలు పక్కన పెట్టేస్తే ఒక సాయుధ పోరాట రాజకీయాలతో ముందుకు నడిచినటువంటి పార్టీగా ఎల్టీటీఈకి ఒక ప్రాముఖ్యత ఉంది చరిత్రలో.
అలాగే అది కేవలం ఎల్టీటీఈ ఉద్యమమే కాదు, అక్కడ 5-6 గ్రూపులు కలిసి చేసినటువంటి కార్యక్రమం అది. జాఫ్నా రాష్ట్రం ఏర్పడాలి అనేటువంటి రాష్ట్రం కాదు, దేశమే, ఒక దేశం తమిళనాడు ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి తమిళులకి ఒక ప్రత్యేక దేశం కావాలి అనే డిమాండ్తో జరిగినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమ నేపథ్యం, అప్పటి ప్రజల ఆకాంక్షలు, అవి నిజంగానే ఇంట్రెస్టింగ్ టాపిక్ అది. మరి ఆ క్యూరియాసిటీని ఇప్పుడు ప్రపంచం నెమ్మదిగా మర్చిపోయింది దాన్ని. ఆ రోజుల్లో తమిళ ఈలంకి సంబంధించినటువంటి వార్త లేకుండా పేపర్ ఉండేది కాదు. కాబట్టి ఆ టాపిక్లోకి వెడితే, అంటే గౌతమ్ ప్రతి సందర్భంలోనూ తన సినిమాకు ఒక ప్రత్యేక నేపథ్యాన్ని ఎంచుకుంటున్నాడు. ఈ జాతి పోరాటం జరుగుతున్నటువంటి నేపథ్యంలో యువత ఎలా ఆలోచించేది, అలాగే వాళ్ళ ఆకాంక్షలు ఎలా ఉండేవి, వాళ్ళలో ఫైర్ ఎలా ఉండేది, ఈ అణిచివేత మీద వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండేది, వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ప్రేమలు, ఇతర అంశాలు, కుటుంబ సమస్యలు, వీటిని ఎలా పరిష్కరించుకుని ఆ ఉద్యమంతో కలిసి నడిచేవారు. ఈ బ్యాక్గ్రౌండ్లో కనుక కథను అల్లి ఉంటే ఆ క్యారెక్టర్స్లో విజయ్ దేవరకొండ లాంటి ఒక ప్రభావవంతమైన నటుడు నటిస్తే అది డెఫినెట్గా ప్రజలకి విపరీతమైనటువంటి, అంటే జనాలకి తెలిసి జనం స్మృతి పథంలో నుంచి పక్కకి వెళ్ళిపోయినటువంటి అనేక విషయాలు అందులో దొర్లుతాయి. దాంతో ఒక్కసారి నోస్టాల్జియాలోకి వెళ్తారు జనాలు. అలాగే అదే సమయంలో భారతదేశంలో అనేక జాతి పోరాటాలు జరిగేవి. అస్సాంలో జరిగేది, అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో జరిగేవి. ఈశాన్య రాష్ట్రాల్లో జరిగినటువంటి జాతి పోరాటాలు, అస్సాంలో జరిగినటువంటి జాతి పోరాటం, అలాగే గూర్ఖాల్యాండ్ కోసం జరిగినటువంటి ఒక జాతి పోరాటం, ఇవన్నీ మనకు తెలుసు. సుభాష్ ఘీసింగ్ నాయకత్వంలో జరిగింది బెంగాల్లో గూర్ఖాల్యాండ్ కోసం. ఇవన్నీ మనకు తెలుసు. కాబట్టి ఈ ఉద్యమాలు అన్నిటిలోనూ ఉన్నటువంటి ఎమోషన్స్, వాళ్ళ ఆకాంక్షలు, ఆ స్థాయిలో ఆకాంక్షలు వ్యక్తం కావడానికి, త్యాగాలు చేయటానికి, అంటే మానవ బాంబు అనే పదం కూడా ఈలం ఉద్యమం నుంచే మనకు తెలుసు. అంటే తమని తాము చంపేసుకోవటానికి కూడా సిద్ధపడి శత్రువుని చంపటం, బాంబులు కట్టేసుకుని వెళ్ళటం. బెల్ట్ బాంబు అనే పదం కూడా మనకి తమిళ ఈలం పోరాటం నుంచి అది తెలిసినటువంటి పదం. రాజీవ్ గాంధీ అసాసినేషన్ జరిగింది ఆ బెల్ట్ బాంబుతోనే. శివరాసన్ నాయకత్వంలో జరిగినటువంటి, నళిని వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసినటువంటి ఒక యాక్షన్ అది. కాబట్టి ఇలాంటి అనేక జ్ఞాపకాలలోకి ఇది గనక అదే కథ అయి ఉంటే అనేక జ్ఞాపకాల్లోకి జనాలు స్మృతి పథంలోంచి పక్కకి వెళ్ళిపోయిన అనేక విషయాలు